Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు. ప్రముఖ నిర్మాణ సంస్థ మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏఎం రత్నం సమర్పణలో ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం నుంచి ఇప్పటికే విడుదలైన మాట వినాలి గీతం ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు ఈ యొక్క సినిమా నుంచి రెండవ గీతం విడుదలైంది. హరిహర వీరమల్లు నుంచి రెండవ గీతంగా విడుదలైన Kollagottinadhiro పాట అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క గీతం సినిమాపై అంచనాలను మరో స్థాయికి తీసుకెళ్ళింది. పాట ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా ఎంతో వినసొంపుగా శ్రోతలను కట్టిపడేసేలా సాగింది. ఇక Pawan Kalyan screen presence lyrical వీడియోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక పవన్ కళ్యాణ్ సరసన జంటగా నటించిన నిధి అగర్వాల్ పాటకు మరింత అందాన్ని తీసుకొచ్చింది. తెరపై ఈ యొక్క జోడి చూడముచ్చటగా ఉంది. అలాగే ఈ యొక్క పాటలో అనసూయ భరద్వాజ్, పూజిత పొన్నాడ మెరిసి తమ నృత్యంతో అదనపు ఆకర్షణగా నిలిచారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి స్వరపరిచిన Kollagottinadhiro గీతం సంగీత ప్రియుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంది. బహుళ భాషల్లో విడుదలైన ఈ యొక్క గీతాన్ని మంగ్లీ, రాహుల్ సిప్లిగంజ్, రమ్య బెహారీ, యామిని ఘంటసాల తదితరులు ఆలపించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక యోధుడిగా నటిస్తున్న ఈ యొక్క చిత్రంలో బాబీ డియోల్, నిధి అగర్వాల్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదల చేసిన Kollagottinadhiro రీక వీడియో సాంగ్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ విడుదలైన ఒక్క గంటలోనే 3 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పినది అని చెప్పాలి. ఇక విడుదలైన ఈ యొక్క లిరికల్ వీడియో సాంగ్ అతి తక్కువ సమయంలోనే 3 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పడం విశేషమని చెప్పాలి. మరికొద్ది రోజుల్లో విడుదలయ్యే ఈ యొక్క మూవీ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.